సువిశాల సుభిక్ష ప్రాంతం, ఆరుగాలం కష్టించే మంచి మనుషులు, కృష్ణా గోదావరి జీవనదుల నడుమ పండే పచ్చని పసిడి పంటలు, శాతవాహనుల కాకతీయుల రాజసంతో అలరారే దక్కన్ పీఠభూమి మన తెలంగాణ. ఒక అస్పష్ట అనిశ్చిత అయోమయ పరిస్థితుల్లో మెతుకుసీమ దుబ్బాకని ఆనుకుని ఉన్న చింతమడకలో 1954 ఫిబ్రవరి 17న రాఘవరావు వెంకటమ్మ పుణ్య దంపతులకు ఒక యోధుడు జన్మించాడు.
ఇది జనమా తెలంగాణ ప్రభంజనమా?
తెలంగాణ is my Badshah. ఇసిరి పారేసిన రాజీనామాలు అంటే టీఆర్ఎస్.
ఆత్మగౌరవాన్ని మేల్కొల్పే సూర్యుడు ఉదయించాడు.
जो हमारा खाना लूटने के लिए आया, उनसे ही हमारा जंग है।
మా ప్రాణం పోయినా సరే పోరాడతాం.
ఉద్యమాలకు సరికొత్త దిశను చూపించే మహాత్ముడు నడిచొచ్చాడు.
It's not that Telangana was backward, sir. Telangana was pushed into backward.
అనేక అవమానాలు సహించిన వాళ్ళం, లక్ష్యాన్ని చేరుకున్న వాళ్ళం. కష్టపడి తెచ్చుకున్న ఈ రాష్ట్రం 600 అయినా సరే అన్ని విధాల అభివృద్ధి చెందాలి.
భీష్మద్రోణ కృపాది ధన్వినికరాభీలంబు దుర్యోధన గ్రీష్మాదిత్యపటు ప్రతాప విసరాకీర్ణంబు శస్త్రాస్త్రజాలోష్మస్ఫార చతుర్విధోజ్వల బలాత్యుగ్రం బుదగ్రధ్వజార్చిష్మత్వా కలితంబు సైన్యమిదియే జైరంగశక్తుండనే.